Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడి సాయిపురం కాలనీలో అయితే మనకు 2 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మనకు గొల్లపూడి సాయిపురం కాలనీ అండి. పంట కాలువ రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు, అలాగే గొల్లపూడి వన్ సెంటర్ దేవినేని ఉమా గారి నుంచి వైపు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇది ఎగ్జాక్ట్గా అయితే మనకు గొల్లపూడి సాయిబాబా గుడి దాటిన తర్వాత సెకండ్ ఆర్ థర్డ్ లెఫ్ట్లో అయితే మనకు ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది టోటల్గా వచ్చేసి మనకు 1350 SFT అండి, including by car parking 1350 SFT. Undivided share అయితే 49 గజాలు అయితే 49.5 స్క్వేర్ యార్డ్ అయితే రిజిస్ట్రేషన్ అయితే ఇస్తున్నారు. ఇది 4th ఫ్లోర్లో అయితే మనకు ఈ 2 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. దీని ప్రైస్ వచ్చేసి 47 లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, నెగోషియబుల్ అయితే ఉంది. 2 BHK flat, 2 BHK ఫ్లాట్కి 2 బెడ్రూమ్లో 2 అటాచ్ వాష్రూమ్ ఉంది. అలాగే హాలు, డైనింగ్ హాలు, పూజా మందిరం, కిచెను. ఇది టోటల్గా వచ్చేసి మనకు కబోర్డింగ్ వర్క్ కూడా చేసి ఉందన్నమాట. బాల్కనీస్ ఉన్నాయండి, వాష్ ఏరియాస్ ఉన్నాయి. వాష్ ఏరియాస్లో కూడా మనకు సేఫ్టీ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ అయితే చేశానండి. ఇది వచ్చేసి మనకు పూజా మందిరం అనమాట. అలాగే ఇది డైనింగ్ హాల్ అండి. దీని పక్కనే వచ్చేసి మనకు కబోర్డింగ్ వర్క్ ఎలివేషన్ అయితే చేశారు. అలాగే వెనకాల కిచెన్ అయితే ఉందండి. దీని బ్యాక్ సైడ్ అయితే మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ అయితే చేశారు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. పైన అయితే ఐడి నెంబర్ అయితే కంపల్సరీగా చెప్పండి. ఐడి నెంబర్ చెప్తే కనుక మేమైతే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. Thank you for watching new golden properties.